జిల్లా మహాసభల సందర్భంగా డిసెంబర్ 13 జరిగే ప్రదర్శన బహిరంగ సభలను డిసెంబర్ 13 జరిగే ప్రదర్శన బహిరంగ సభలను వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, ప్రజా పోరాటాలు అమలు చేయాలి.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి.
అమలు చేయాలి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చిన హామీలు జయప్రదం చేయండి.
అమలు చేయాలి. సభలను బలపరచండి. ప్రజా పోరాటాలను బలపరచండి.
బలపరచండి.
ప్రజా పోరాటాలను జయప్రదం చేయండి.
బలపరచండి.
సిపిఎం పార్టీ జిల్లా మహాసభలను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
సిపిఎం పార్టీ జిల్లా మహాసభలను బలపరచండి.
జయప్రదం చేయండి.
ప్రజా
కార్యదర్శిని భారత communist party Marxist CPM party 26వ జిల్లా మహాసభలు డిసెంబర్ 13, 14, 15 తేదీల్లో పోరాటాల గడ్డ బుట్టాయిగూడెంలో జరుగుతున్నాయి. మా సిపిఎం పార్టీ ప్రతి మూడేళ్లకోసారి గ్రామ శాఖ నుంచి అఖిల భారత స్థాయి వరకు మహాసభలు నిర్వహిస్తుంది. ఆ కాలంలో మూడేళ్ల కాలంలో నిర్వహించినటువంటి ప్రజా ఉద్యమాలు, అలాగే భవిష్యత్తులో నిర్వహించాల్సినటువంటి ఉద్యమాలు, దాన్ని నడపాల్సినటువంటి నాయకత్వాన్ని ఎన్నుకోవటం వంటి తదితర ఎజెండాలతో ఆ మహాసభలు జరుగుతాయి. అదే పద్ధతిలో ఇప్పటికే గ్రామ శాఖలు, మండల, పట్టణ మహాసభలు ఇంచుమించు పూర్తి చేసుకున్నాం. డిసెంబర్ 13, 14, 15 తేదీలో బుట్టాయిగూడెంలో జిల్లా మహాసభ జరుగుతుంది. ఈ మహాసభలో ప్రధానంగా మన ఏలూరు జిల్లా సమగ్రాభివృద్ధికి పాలక వర్గాలు, ప్రభుత్వాలు ఏ చర్యలు తీసుకోవాలి, ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలి అనే విషయాల్ని చర్చించబోతున్నాం. వాటి అమలు కోసం ప్రజల నుంచి ఒత్తిడి తీసుకొచ్చే దానికోసం ఎటువంటి ఉద్యమాలు నిర్వహించాలనేది కూడా అందులో నిర్ణయించబోతున్నాం. ప్రధానంగా మన ఏలూరు జిల్లాలో ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి కొల్లేరు సరస్సు ఉంది. అలాగే అందమైన పాపికొండలు ఉన్నాయి. అక్కడ అపారమైనటువంటి అటవీ సంపద ఉంది. ఆదివాసీ ప్రాంతం అదంతా కూడాను. అలాగే ప్రపంచ ప్రసిద్ధి చెందిన నూజివీడు రసాల ప్రాంతం కూడా ఉంది. మధ్యలో ఉన్నటువంటి ఈ మెట్ట ప్రాంతం బహుళ పంటలు పండేటువంటి ఈ భారతదేశంలోనే గొప్ప తలసరి ఉత్పత్తులు కానీ వివిధ రకాల పంటలు కానీ పండించే ప్రాంతం ఉంది. ఇలాంటి అనేక వనరులు ఉన్నప్పటికీ కూడా ఈ జిల్లాని సమగ్రంగా అభివృద్ధి చేసే దానికోసం పాలక వర్గాలకు ఎటువంటి స్పష్టమైన ప్రణాళిక లేదు, చిత్తశుద్ధి కూడా లేదు. కాబట్టి ఈ సమగ్రాభివృద్ధికి ఏ చర్యలు తీసుకోవాలి, ఎలాంటి ప్రణాళిక ఉండాలి, దాని అమలు కోసం ఈ మహాసభలో మేము చర్చించబోతున్నాం. అలాగే ప్రజా సమస్యల పరిష్కారం కోసం కూడా చర్చించబోతున్నాం. దీంతోపాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, దానికోసం ఒత్తిడి చేసేదానికోసం ప్రజల్ని సమీకరించి పోరాటాలు చేసేదానికోసం కూడా మేము ఇందులో చర్చించబోతున్నాం. ప్రధానంగా ఉచిత ఇసుక అన్నారు, కానీ ఇప్పుడు ధర పెరిగిపోయింది.
ఇప్పుడు గోదావరి జిల్లాలో కూటమి ప్రభుత్వానికి మంచి మెజారిటీ ఇచ్చింది. దానికి తగ్గట్టుగా ఈ గోదావరి ప్రాంతానికి మంచి అవకాశాలు ఇస్తారేమో ఎదురు చూస్తున్నారు. కానీ రోడ్డు ఎక్కితే బాదుడే బాదుడు పద్ధతుల్లో టోల్గేట్లు పెట్టాలని నిన్ననే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఈ ప్రాంతంలో పోలవరం జాతీయ ప్రాజెక్టు ఉంది. ప్రాజెక్ట్ నిర్మించాలని మేము కోరుకుంటున్నాం. కానీ అదే సందర్భంలో ఆ ప్రాజెక్ట్ నిర్మాణం వల్ల నిర్వాసితులు అవుతున్న వారికి పునరావాసం కోసం మాత్రం ఇంతవరకు ప్రభుత్వం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ పునరావాసం కోసం కూడా చర్యలు తీసుకోవాలనేది. అలాగే మహిళల మీద దాడులు విపరీతంగా పెరుగుతున్నాయి. మన జిల్లాలో ఈ కాలంలోనే 5-6 ఏలూరు జిల్లా కేంద్రం చుట్టుపక్కల జరిగినాయి, నిన్ననే విశాఖలో జరిగింది. వీటిని అరికట్టాలని ఈ అంశాల మీద రాబోయే కాలంలో ప్రజలను సమీకరించి ఉద్యమాలు నిర్మించే దానికోసం ఈ మహాసభల వేదికగా చేయబోతున్నాం. ఈ మహాసభలకి ముఖ్య అతిథులుగా పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు, అలాగే రాష్ట్ర నాయకులు ఉమా మహేశ్వరరావు గారు, సీతారాం గారు హాజరవుతున్నారు. 28 మండలాల నుంచి ఎన్నికైనటువంటి ప్రతినిధులు 250 మందితోటి మహాసభలు జరుపుతున్నాం. దీనికి ముందు 13వ తేదీన వేలాది మందితో మహా ప్రదర్శన బహిరంగ సభ జరుగుతుంది. 14, 15 తేదీల్లో ఈ ప్రతినిధుల సభ జరుగుతుంది. వీటి మొత్తం నిర్వహణకి రాబోయే కాలంలో నిర్వహించే ప్రజా పోరాటాలకి జిల్లా ప్రజానీకం సంపూర్ణ సహాయ సహకారాలు అందజేయాలని చెప్పేసి మీ ద్వారా అందరినీ కోరుకుంటున్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.